నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక. దానియేలు పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. మహాపాపభూయిష్ఠుడైన మనుషుల మధ్య దానియేలు హృదయమును పరిశోధించు పరిశుద్ధత దేవుని దృష్టికి బహుప్రియుడు వలె జీవించాడు. మనము కూడా పరిశుద్ధంగా బహుప్రియునిగా జీవించడం ఎలా? ఒకటి, పవిత్రత కాపాడుకున్నాడు. దానియేలు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రెండు, ప్రార్థనాపరుడు. దానియేలు ఆరవ అధ్యాయం పదవ వచనం. మూడు మూడు వాక్యమును ధ్యానించేవాడు. దానియేలు తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. నాలుగు, పరిశుద్ధుల సహవాసం కలిగినవాడు. దానియేలు రెండవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ఐదు, స్నేహితులను హెచ్చరించినవాడు. దానియేలు రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆరు, స్నేహితులను మరచిపోనివాడు. దానియేలు రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. దేవుని ఘనపరచు ధైర్యశాలి. దానియేలు రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ఎనిమిది, నిత్యము దేవుని సేవించేవాడు. దానియేలు ఆరవ అధ్యాయం ఇరవైవ వచనం. లోపము లేని నమ్మకమైనవాడు. దానియేలు ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. పది, నిర్దోషత్వము కలిగినవాడు. దానియేలు ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నా ప్రియ నేస్తమా, దానియేలు దేవునికి ప్రియుడిగా జీవించాడు కాబట్టే ఎల్లప్పుడూ ఆయనకు శుభము అనగా క్షేమము కలిగింది. నేడు నీవు కూడా పై లక్షణాలు కలిగి దేవునికి ప్రియముగా జీవిస్తే నీ బలహీనత సమయంలో శక్తిని, గాయపడినప్పుడు స్వస్థతను, భయపడుతుంచినప్పుడు సమాధానమును, ఈలాగున నీ శరీరానికి ఆత్మకి క్షేమమును దేవుడు ప్రసాదిస్తాడు.